ఇప్పుడు మనం దేవునికి ఎంత దూరంగా ఉన్నాం కూడా ఒకసారి మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. మీరే నాకు చెప్పండి, దేవుణ్ణి పరిశీలించి తెలుసుకున్నప్పుడు ఆయన ఆనందిస్తానన్నాడు కదా, మనకు దేవుని గురించి ఎంత తెలుసు? 4 ప్రశ్నలు మీ ముందుంచుతాను. గడిచిన సంవత్సరం కూడా కొన్ని సభల్లో నేను ఈ ప్రశ్న అడిగాను, మిమ్మల్ని కూడా ఇప్పుడు అడుగుతాను, ఆలోచించండి దయచేసి. మనుషులు ఈ భూమి మీద పుట్టక ముందే ఎంతమంది నరకానికో ఎంతమంది పరలోకానికో దేవునికి సంఖ్య ముందే తెలుసు, ఆయన ఆల్రెడీ నిర్ణయించాడని ఉంది బైబిల్లో. తెలుసా తెలీదా? ముందే తెలుసు కదా. అయితే నా ప్రశ్న, నరకానికి వెళ్ళేవారు ఎవరెవరో, ఎప్పుడు వెళ్తారో, ఎందుకు వెళ్తారో తెలిసినప్పుడు ఆ నరకానికి వెళ్ళేవారిని పుట్టించడం ఎందుకు? ఎందుకు పుట్టించాడు ఆయన? తెలిసి తెలిసి నరకానికి వెళ్తారని తెలిసి ఎందుకు పుట్టించాలి? చాలా పెద్ద కారణం ఉంది, న్యాయమైన కారణం ఉంది, సంఘం తెలుసుకోవలసిన కారణం అదే. అంత మాత్రమే కాదు, చిన్న చిన్న పిల్లలు పెద్ద పెద్ద యుద్ధాలలో, యాక్సిడెంట్స్లో, హాస్పిటల్స్లో చనిపోతుంటారు. కొందరైతే పుట్టిన 2 రోజులకు కూడా చనిపోయే పిల్లలు ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, ఆ పిల్లల్ని కాపాడాలనుకుంటే దేవునికి చిటికెలో పని. ఎందుకు కాపాడు? ఎందుకు మౌనంగా ఉంటాడు దయామయుడు? పసిపిల్లల్ని ఎందుకు కాపాడలేకపోతున్నాడు? పెద్ద కారణం ఉంది, న్యాయమైన కారణం ఉంది. సంఘానికి తెలియదు, సంఘానికి తెలియదు. దేవుడు వెలుగులోనే ఉంటాడు. దేవుడు అంటేనే వెలుగు. మరి సొలొమోనుతో గాఢాంధకారమందు నివాసము చేయువాడని యెహోవా సెలవిస్తున్నాడు అన్నాడు. వెలుగులో ఉండే దేవుడు గాఢాంధకారంలో ఏం చేస్తున్నాడు? సంఘానికి తెలియదు. మీరు చెప్పండి, పరలోక రాజ్యంలో ఆకలి దప్పులు ఉంటాయా? వెరీ గుడ్, గట్టిగా ఉండవు. ఆకలి దప్పులు లేని రాజ్యం అది. అదే నిజమైనప్పుడు సంఘానికి క్రీస్తుకు వివాహమైనప్పుడు పెండ్లి విందు ఎందుకు జరగబోతుంది ఆకలి దప్పులు లేని రాజ్యంలో? జయించిన వానిని పరదేశిలో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తునన్నాడు. ఆకలి దప్పులు లేని రాజ్యంలో ఆ భోజనం ఎందుకుంది? ఫలముల భోజనం. నిజంగానే ఆకలి దప్పులు ఉండవు, కానీ ఇవెందుకు పెట్టాడు? పెద్ద కారణం ఉంది, న్యాయమైన కారణం ఉంది, సంఘానికి తెలియదు.